హాయ్ అండి అందరికీ. తమిళనాడులోని కోయంబత్తూర్ జిల్లాలోని ఈషా ఫౌండేషన్ అంటే ఆదియోగి స్టాచ్యూ గుర్తుంది కదా, అక్కడికి వెళ్ళిన వారికి చాలా మందికి ఈ టెంపుల్ తెలిసే ఉంటుంది. ఆదియోగి టెంపుల్ నుంచి స్ట్రైట్గా కొంచెం ముందుకు ఒక 3 కిలోమీటర్లు వెళ్తే ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ పేరు వెల్లంగిరి, వెల్లంగిరి టెంపుల్ అని ఈ టెంపుల్ పేరు. మంచి అడవిలో ఉంటుంది, చుట్టూ దట్టమైన అడవి, ఒక పక్క మొత్తం కొండలు, ఆలయం వెనుక పక్క మొత్తం కొండలు, మొత్తం చుట్టూ అంతా అడవి ఉంటుంది. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉంటాయి. ఆ మామిడి చెట్లకు మామిడి కాయలు రాలి కింద పడిపోయి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఆలయం ముందు భాగంలో ఎక్కువ రుద్రాక్షలు, రుద్రాక్ష మాలలు లాంటివి అమ్ముతా ఉన్నారు. ఇక్కడ మెయిన్ టెంపుల్ వచ్చేసి కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. కానీ ఇంకా మెయిన్ టెంపుల్ వచ్చేసి ఆ ఆలయం వెనుక, ఈ ఆలయం వెనుక భాగంలో ఉన్న కొండపైన ఉంటుందంట. అది 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటుందంట. అక్కడ ట్రెక్కింగ్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కర్రల చేత పట్టుకొని ఆ కొండకు ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆలయం దర్శనం చేసుకుంటారంట. కానీ మేము వెళ్ళలేదు, మాకు టైం సరిపోదని చెప్పి మేము వెళ్ళలేదు. మార్నింగ్ ఇక్కడ ఈ ఆలయం దగ్గరకు వస్తే అక్కడ కర్రలు దొరుకుతాయి, చేతి కర్రలు. చేతి కర్రలు తీసుకొని ఆ కొండ వెనుక భాగంలో ఉన్న కొండ, ఈ ఆలయం వెనుక భాగంలో ఉన్న కొండ మీదకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ మెయిన్ టెంపుల్లో ఉన్న శివుణ్ణి దర్శనం చేసుకుని మళ్ళీ సాయంత్రానికి కిందకి దిగుతారంట. ఇక్కడ మెయిన్ దేవుడు వచ్చేసి ఇక్కడ శివాలయం, ఇది శివుడు ఉంటాడు ఇక్కడ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్తోనే ఈ వీడియో మరికొంతమంది కనిపిస్తుంది, వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి please like me my video. ఇది కొండ కింద ఉన్న మెయిన్ టెంపుల్ కనిపించేది. కొండ మీద ఇంకో మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ వరండాలు అక్కడ ఉత్సవాలు జరపడానికి, అక్కడ స్వామివారి కళ్యాణం జరపడానికి అక్కడంతా రేకులేసి ఒక షెడ్ లాగా తయారు చేసినారు.
కానీ టెంపుల్ అంతా బాగుంటుంది. చుట్టూ కొండ ప్రాంతం ఉంటుంది కాబట్టి టెంపుల్ చూడడానికి చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, అడవి చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకొకటి మెయిన్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ టెంపుల్ దగ్గర ఏ సైన్ బోర్డ్స్ అయినా కానీ ఇంగ్లీష్లో ఒక్కటి కూడా లేవు, మొత్తం తమిళ్లోనే ఉన్నాయి. ఇది తమిళ్ రాని వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ అవే పట్టించుకోకుండా ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ వస్తుంటారు కాబట్టి అక్కడ ఎవరిని అడిగినా కానీ తెలుగులో కూడా కొద్దిగా సమాధానం వాళ్ళకు అర్థం అయినా కానీ అర్థం కాకుండా కానీ మనకు వివరంగా చెప్తారు. ఇక్కడ ఇదంతా రేకుల షెడ్డు ముందు గుడి ముందు భాగంలో ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్ గర్భగుడిలోని దేవుణ్ణి దగ్గరికి వీడియో తీయాలనుకున్నాం కానీ అక్కడ ఉన్న పంతులు గారు వద్దని చెప్పారు. కావున దూరం నుంచే ఇక్కడ మనకు టెంపుల్ని చూపించడం జరుగుతుంది. టెంపుల్లో ఉన్న ప్రధాన మూర్తి వచ్చేసి శివుడు, శివలింగం. శివలింగం ఇక్కడ వెల్లంగిరి శివుడు అని చెప్పేసి అంటారు. ఇది ప్రధాన దేవుడు. ఇటు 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 పక్క నుంచి ట్రెక్కింగ్ కోసం అని కొండ ఎక్కడానికి దారి ఇటు పక్క నుంచి ఉంటుంది, రైట్ సైడ్ లో. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే ట్రెక్కింగ్ దారి ఉంటుంది. మేము టూర్కి వెళ్ళినప్పుడు మేము మా పిల్లలందరూ ఈ ఆలయానికి వెళ్ళడం జరిగింది. మా వాళ్ళు ఈ ఆలయంలో బాగా ఎంజాయ్ చేశారు. ఆలయం దర్శనం చేసుకుని కిందికి వచ్చాక పూర్తిగా ఆలయం బయటకు వచ్చినాక రైట్ సైడ్ లో కిందికి వెళ్తే కొద్దిగా దూరం వెళ్తే ఒక 100 మీటర్స్ వెళ్తే మనకు అక్కడ 2 ఏనుగులు ఉంటాయి. పిల్లలు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది ఆ ఏనుగుల్ని. అక్కడ దేవాలయం వర ఏనుగుల్ని చూడండి, ఏనుగులు చాలా బాగుంటాయి, పిల్లలు చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ఈషా ఫౌండేషన్ ఆదియోగి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకవేళ నైట్ టైంలో వెళ్తే ఆదియోగి దగ్గర పార్కింగ్ అనేది నైట్ టైంలో అలౌడ్ లేదు. మార్నింగ్ 6 వరకు పార్కింగ్ అనేది అక్కడ అలౌడ్ చేయరు వెహికల్కు. కాబట్టి అక్కడ నుంచి 3 కిలోమీటర్లు కాబట్టి ఇక్కడికి ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చాలా మంది అక్కడ నిద్రపోతారు. నిద్రపోయి పొద్దున్న లేచి అక్కడ వెల్లంగిరి శివుని దర్శనం చేసుకొని మళ్ళీ ఆదియోగి దగ్గరికి వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించండి.